నమస్తే, నేను మీ Rehman. Welcome to public talk.
ఇబ్బంది పెట్టేస్తున్నాడు అన్నట్టుగా మాట్లాడుతున్నారండి ప్రతి ప్రజలంతా కూడా.
మన రాడండి అతను ఎప్పుడూ అని రాడు.
తిరగడ గ్రామాలు తిరగడా.
జరగలేదు.
తెలుగుదేశంలో మూడు వేలు పెన్షన్ తీసుకున్న ఏకైక బెనిఫిషరీ ఎవరంటే మీరే.
నేనే నేనే
మళ్ళీ వస్తాడని మళ్ళీ ఎమ్మెల్యే గారిని నగ్గుతాడా?
అయితే మేమైతే రావాలని కోరుకుంటున్నామండి.
ఎవరు? కన్నబాబు గారు రావాలి.
కన్నబాబు గారు రావాలని.
ఈరోజు మనం కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్నాం. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ysrcp ఎమ్మెల్యేగా కురసాల కన్నబాబు ఉండగా, తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ ఎవరు ఇన్ఛార్జ్ లేకపోయినా సరే మాజీ శాసనసభ్యులు పిల్లి సత్యనారాయణమూర్తి, అలాగే పెంకే శ్రీనివాస్ బాబా, అలాగే పేరాబత్తుల రాజశేఖర్, ఈ ముగ్గురు కూడా ఇన్ఛార్జీల కోసం పోటీ పడుతూ ఉన్నారు. భవిష్యత్తులో సీటు కోసం కూడా గట్టి ప్రయత్నాలు చేస్తూ ఉంటే జనసేన నుంచి పంతం నానాజీ రంగంలో ఉన్నారు. ఈ నేపథ్యంలో కాకినాడ రూరల్ నియోజకవర్గ పరిస్థితి ఏంటి, జనం మాట ఎలా ఉందనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
ఇబ్బంది పెట్టేస్తున్నాడు అన్నట్టుగా మాట్లాడుతున్నారండి ప్రతి ప్రజలంతా కూడా.
మన రాడండి అతను ఎప్పుడూ అని రాడు.
తిరగడ గ్రామాలు తిరగడా.
జరగలేదు.
తెలుగుదేశంలో మూడు వేలు పెన్షన్ తీసుకున్న ఏకైక బెనిఫిషరీ ఎవరంటే మీరే.
నేనే నేనే
మళ్ళీ వస్తాడని మళ్ళీ ఎమ్మెల్యే గారిని నగ్గుతాడా?
అయితే మేమైతే రావాలని కోరుకుంటున్నామండి.
ఎవరు? కన్నబాబు గారు రావాలి.
కన్నబాబు గారు రావాలని.
మీ పేరు చెప్పండి.
ఆట్ల సుబ్బరాజు అండి.
డాక్టర్ సుబ్బరాజు గారు.
ఆటల ఆటల ఆటల
ఆట్ల సుబ్బరాజు గారు, కొంగోడు మీది.
కొంగోడండి.
జగన్ ప్రభుత్వం ఎలా ఉంది?
జగన్ ప్రభుత్వం ఎలా ఉందండి, ఏదో అందరికీ కూడా అన్యాయంగా ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు. ప్రతిదీ కూడా చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు అన్నట్టుగా మాట్లాడుతున్నారండి ప్రతి ప్రజలంతా కూడా.
ఎలాగ ఇబ్బంది అంటే ఎలా చెప్పండి.
ఎలాగేముందండి, ఏదైనా ఈ పనులు ఇప్పుడు మన చేను ఉందనుకోండి, మన చేను దత్తాతలు అసలు దత్తాతలు ఆయన దగ్గర ఉండాలంట రికార్డు. మరి ఎప్పుడన్నా ఉందండి ఈ ప్రభుత్వం? మళ్ళీ ఏమైనా ఇవన్నీ భూములు గీములు ఎక్కడన్నా భూ పోరంబోకులు గట్టా ఎడతీసేసి ఇలా అలా చేసి ఇలా చేసి అవన్నీ అతనికే ఉండాలట.
ఎలా ఉంది జగన్ పాలన ఎలా ఉంది?
అవునండి, బాగానే ఉందండి.
పథకాలు ఏమైనా పడుతున్నాయి?
పథకాలు పడుతున్నాయండి, పడుతున్నాయి.
ఏం పడుతున్నాయి మీకు?
రైతు భరోసా ఒకటి పడుతుందండి, పింఛను ఒకటి వస్తుందండి, అంతే. ఇది రెండే మనకి వచ్చి అంతే అంతే.
డ్వాక్రా రుణమాఫీ అయితే మీ ఇంట్లో ఆడవాళ్ళకి ఏం లేదా?
లేవండి, డ్వాక్రా లేదు లేదండి, లేదు.
పిల్లలు ఎంతమంది మీకు?
ముగ్గురండి, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి.
పెళ్ళి అయిపోయినాయి అందరికీ.
అయిపోయింది.
వాళ్ళకైనా పథకాలు పడ్డాయా?
వాళ్ళు ఏమండి మరి పడ్డాయి తెలదు మనకి.
మళ్ళీ జగన్ వస్తాడా?
ఏమైనా రావాలండి మరి, మరి ఎలా ఉంటుందో పరిపాలన మరి చెప్పలేం కదండి మరి, జనాలతో పని.
ఇక్కడ ఎవరు ఎమ్మెల్యే?
ఏడు కన్నబాబు అదే
ఉమ్, ఉమ్. ఎలా ఉంది ఆయన పాలన?
ఆయన పర్లేదండి.
ఉమ్?
ఆయన అంతమంది రాడండి అతను, ఎప్పుడూ కానీ రాడండి, తిరగడండి.
తిరగడ గ్రామం తిరగడా? ఉమ్. ఎలా ఉంది చెప్పండి జగన్ పాలన మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు ఆయన మాకు పెన్షన్ ఇస్తున్నాడండి.
ఉమ్,
మా రైతు భరోసా అయితే ఏంటండి అవి ఇవి వేస్తున్నాడు, డబ్బులు వేస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
మరి ఆయన వేస్తున్నాడో లేకపోతే మోడీ గారు వేస్తున్నారో అన్నది మాకు ఇంకా తెలదండి. అంత చేసి ఉన్న వాళ్ళం కాదు మేము.
ఉమ్,
అవి మమ్మల్ని బాత్రూమ్ వేసి వెళ్తున్నాడండి డబ్బులు ఎట్టి.
ఉమ్, ఉమ్. జగన్ జగన్ గారు. ఉమ్,
ఈయన ఇలా పేరు నేను ఏమన్నా మర్చిపోతున్నాను, మీరు అన్నది జగన్ గారు జగన్ గారు ఈ పని చేశారని మా పేరు ఉండిపోద్ది కదండి.
ఉమ్, మోడీ గారు, జగన్ గారు. ఆ. ఉమ్,
ఆ వంతుని గురించి మా ఊరు ఊరు కూడా చాలా బాధపడిపోతున్నాను.
ఉమ్, ఉమ్,
మా ఊరు చెప్తున్నాను, చేలు కూలిపోతున్నాను, అడ్డగట్టుకుపోతున్నాను.
ఉమ్,
చిన్నకాశీలా ఉండదండి.
ఉమ్,
ఎప్పుడండి ఈ కార్తీక మాసంలో.
ఉమ్. ఎలా ఉంది జగన్ ప్రభుత్వం? ఎలా ఉంది?
బాగానే ఉంది మట్టుకు.
ఉమ్. పథకాలు పడుతున్నాయా?
పథకాలు కొన్ని నడుతున్నాయి, కొన్ని నడతలేదు. బట్టలు నొక్కుతున్నాడు కానీ ఎవరికి నడుతున్నాయి?
ఉమ్,
బ్యాంక్ కలపడికి ఏమీ లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనీరా మనీరా అంటున్నారు అంతే.
బ్యాంక్ వెళ్తా మానేయాలి మనం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే మరి.
ఎందుకు పండప్పుడు ఎందుకు బ్యాంక్ వెళ్తాం?
మరి మీ మీ- మీకు పెన్షన్ వస్తుందా?
అరుగు వస్తాం.
పెన్షన్ వస్తుంది, తెలుగుదేశం నుంచి వస్తుంది పెన్షన్.
ఆ, అప్పుడు వస్తుందా? అప్పుడు ఎంత వచ్చింది?
అప్పుడు మూడు వేలే.
అప్పుడు మూడు వేలు ఎక్కడ ఇచ్చారా నీకు?
అప్పుడు తెలుగుదేశంలో మూడు వేలు ఇచ్చారా?
మూడు వేలే,
నీకు నీకు ఇచ్చేవారా?
తెలుగుదేశంలో ఆ?
మూడు వేలు వచ్చింది నాకు అప్పుడు.
అది ఇందులో ఇందులో పని జరగదు.
మూడు వేలు తెలుగుదేశంలో. ఆ, ఆ. ఇప్పుడు ఎంత వస్తుంది?
కావాలా ఇప్పుడంతే వస్తుంది,
ఇప్పుడు ఆరు వేలు అవుద్ది.
ఆ, అప్పుడు మూడు ఆ?
ఇప్పుడు అంతే. ఇంకా పెన్షన్ అన్నారు ఇప్పుడు. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత పెన్షన్ అన్నారు ఇంకా.
ఆ, మూడు వేలకి పెంచనన్నారా? ఆ,
మొన్న దాకా మూడు వేలు ఇచ్చారు.
ఆ,
ఇప్పుడు మనీ కలిపారనమాట ఇప్పుడు ఉన్న వాళ్ళకి.
ఆహా, ఆ,
నాకు అప్పటి నుంచి నాకు తెలుగుదేశం వచ్చిన కాడి నుంచి కాదు కాదు మధ్యలోకి వచ్చింది నాకు.
ఉమ్, ఆ,
అప్పటి నుంచి మూడు వేలు వచ్చింది.
ఓహో, ఆ.
ఇప్పుడు మా
తెలుగుదేశంలో మూడు వేలు పెన్షన్ తీసుకున్న ఏకైక బెనిఫిషరీ ఎవరంటే మీరే.
నేనే నేనే రెండో నేను తెలుగుదేశం కార్యకర్తను మరి.
ఆ? ఆ, ఏంటి అభిమానం ఏంటి మీరంటే? అబ్బాయి. ఆ, ఇక్కడ ఇక్కడ ఎవరు ఎమ్మెల్యే ఎవరు?
ఇక్కడ కన్నబాబు గారు
ఆ, ఎలా ఉంది ఆయన పరిపాలన?
బాగానే ఉంది కదా ఇప్పుడు మట్టుకి.
ఆ, ఆయన ఏంటి వైసీపీ కదా. ఆ, మళ్ళీ నగ్గుతాడు ఆయన? మళ్ళీ నగ్గుతాడా?
ఏమో చెప్పలేం, పెదలు పెదల వరకు
ఆ, ఆ.
పెదల వేసేట్టు అటు.
తెలుగుదేశానికి ఎవరు ఇక్కడ?
తెలుగుదేశానికి ఎవరో సింహాద్రి
ఆ, సింహాద్రి అంటే జడ్పీటీసీ.
జడ్పీసీ ఎమ్మెల్యే సత్యబాబు గారు, పిండి అనంతలక్ష్మి గారు.
ఎమ్మెల్యే ఎవరు చేశారు చెప్పండి? ఆ, ఆ, ఆయనకి ఇస్తారా మరి సీటు?
చెప్పలేము మరి.
ఆహా,
ఇప్పుడు మటుకు కన్ఫర్మ్ అవ్వలేదు ఇంకానే, నోటల్లో ఉంది.
అవ్వలేదు. ఆ, ఆ, ఒకవేళ సత్యబాబు గారు సీటు ఇస్తే నగ్గుతారా?
మరి ఏం జరుగుతుందో. కంపల్సరీ వస్తాడు ఆయన.
సత్యబాబు గారా? ఆహా,
నాగేశ్వరరావు అండి.
నాగేశ్వరరావు గారు ఏం చేస్తారు మీరు?
ప్రస్తుతానికి ఏం చేస్తలేదు, ఖాళీ అండి.
బట్టల వ్యాపారం చెప్పాలి, చేసే వ్యాపారం.
బట్టల వ్యాపారం చేసేవాళ్ళు కానీ పెద్దగా చేయట్లేదండి.
రిటైర్డ్ అయిపోయారు. ఏ ఊరు? గొరుపుడా?
గొరిపూడి అండి.
అంటే కాకినాడ రూరల్ నియోజకవర్గం. ఎలా ఉంది జగన్ పాలన? ఎలా ఉంది?
మాకైతే బాగుందండి, బాగుంది.
బాగుందా?
ఇంకేదంటే మాకు పింఛను వస్తుందండి, అక్కడ వైద్యం కూడా బాగుందండి. ఇక్కడ చేస్తున్నారు, కాకినాడ పెద్ద హాస్పిటల్లో చేస్తున్నారు, వైద్యం కూడా ఫ్రీగా బాగా చేస్తున్నారు. అవి మాకు బాగా పనిచేసిందండి. అది చేస్తున్నాం కదా, మాకు పని ఉపయోగపడ్డాయి. అదే
పెన్షన్ వస్తుంది. ఇంకేం పథకాలు వస్తున్నాయి మీకు? వైద్యం చేస్తున్నారు, ఇంకా ఏమైనా స్కీమ్స్ ఉన్నాయా?
వైద్యం జరుగుతుందండి, పింఛను అది ఆడవాళ్ళకి నలభై ఆరు సంవత్సరాలు అది ఒకటి వస్తుందండి మా ఆవిడకి అసలు చాలండి, మాకు బాగా జరిగి సరిపోతుంది వైద్యం.
ఆసరా. డ్వాక్రా డ్వాక్రా రుణమాఫీ వచ్చిందా?
వచ్చిందండి, వచ్చిందండి, డాక్టర్ వచ్చిందండి. వైద్యం మాత్రం బాగా జరుగుతుందండి. మాకు లేనంటి వాళ్ళకి వైద్యం డబ్బులు ఖర్చు పెట్టక్క లేకుండా నాకు మట్టుకు బాగా కుదిరిందండి. నాకు కానీ మా భార్యకి కానీ మా అబ్బాయికి కానీ అందరికి కూడా చాలా బాగా వైద్యం పెద్ద హాస్పిటల్ అండి, చాలా బాగా నచ్చిందండి. మాకు బాగుంది కూడా అండి ఆరోగ్యంగా.
ఎవరు ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
కన్నబాబు గారు
వస్తా ఉంటాడా మన ఊరు?
వస్తారు కానండి, మేము ఏమీ లేనంటి వాళ్ళం కదండి, అంత పని ఉండదు ఆయనతోటి. వస్తే వెళ్ళిపోతుంటారు.
గడప గడప జరిగిందా అక్కడ?
వచ్చారండి, వచ్చారు, కడప కడప వచ్చారు వచ్చారండి.
మీ ఇంటికి వచ్చారా? మాట్లాడారా మరి?
ఏం మాట్లాడలేదు కానీ మామూలుగా దండం పెట్టాము అంతే.
ఎలా ఉంటాడు అసలు జనరల్గా ఆయన గురించి?
మంచిగానండి. ఆయన బాగా ఫస్ట్ నెగ్గిన వెంటనే రైతులకి మంచి ఉపకారం చేశాడండి.
ఏం చేశారు ఆయన?
మరి పంటలు పోవాలేదని పోయినట్టు రాయించి రైతులకు డబ్బు వచ్చింది. అంటే మాకు ఏం లేదనుకోండి, వ్యవసాయం వచ్చేంటి భూమి లేదు. ఫస్ట్ నెగ్గి నెగ్గానే మాత్రం బాగా చేశాడండి. అదొకటి బాగా మంచిగా రైతులకి డబ్బులు బాగా వచ్చినాయి, చేలు పోకపోయినా కూడా వచ్చినాయి. అంటే మాకు తెలిసింది కాబట్టి అండి, అంటే మాకు చేను గట్ట ఏం లేదు.
మళ్ళీ వస్తాడాయన? మళ్ళీ ఎమ్మెల్యే గారిని నగ్గుతాడా?
అయితే మేమైతే రావాలని కోరుకుంటున్నామండి, కన్నబాబు గారు రావాలండి.
ఎవరు? కన్నబాబు గారు రావాలి, పైన జగన్ రావాలని కోరుకుంటున్నారు.
అదే జగన్ జగన్ రావాలండి.
ఇప్పుడు ఏంటి ఎలా ఉంది జగన్ పాలన? ఎలా ఉంది?
ఈ జగన్ పాలన అయిన పర్లేదు కానీ పర్లేదు పర్లేదు.
ఒట్టు బతుకరు.
రైతన్నవాడిని చూడటం లేదు, రైతన్నవాడిని చూడటం లేదు వచ్చిన కర్మ.
కొంచెం గట్టిగా మాట్లాడు, గట్టిగా.
రహదారులు నైట్ మేము ఎలాగే కదలలేమండి. ఉద్యోగాలు చేసిన వాళ్ళు, వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు బోల్డు రహదారులు ధ్వంసమైపోయాయండి. ఎందుకండి లేనిపోని అన్నీ పెట్టుకోవటం అనవసరంగానే. అమ్మకాయ పెట్టాను, తల్లికి పెట్టాను అని చెప్పుకోవటం చాలా ఇది. రైతన్న కూడా చూసి పది బత్తాలు కొన్నాడు, పండించినా కదండి రెండు బత్తాలు మనం, రెండు బత్తాలు ఆడుకునేది. ఏ పంటలు పండించినా రైతే కదండి. అంతేగాని జగన్ గారు కొన్ని వేల కోట్లు పట్టుకొచ్చి మనం పోగేస్తే నోరు తాగుతావా, మోజీ తింటావా? అయ్యా
ఉమ్.
అయినోడికి ఏమో ఆకులని కాని కనుక్కుంటాం తండ్రి పెట్టే తల్లి పెన్షన్ వస్తుంది.
ఉమ్. ఉమ్. మీ మీ- మీకు పెన్షన్ వస్తుందా? ఉమ్.
బామ్మ చాలా రోజులు
ఉమ్, ఉమ్,
నూట యాభై రూపాయలు పెన్షన్ అలాగే ఇచ్చేసాడు.
ఉమ్, ఉమ్,
మానలేదండి. పెన్షన్ ఏ నెలకా నెల కనిపిస్తుందా?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంట్లో కనిపిస్తుంది.
కానీ పథకాలు ఇస్తున్నాడు, కాకపోతే అభివృద్ధి లేదు, రైతుని చూడటం లేదు.
లేదు. అది పథకా పథకాలు ఇవ్వటం లేదు, తిరుగులేదండి.
ఉమ్,
ఏం చేస్తున్నారు? ఏ నెల రాబోదులే అవి సరిపెడతారు.
ఉమ్,
అభివృద్ధి లేదు.
ఉమ్, ఉమ్,
జగన్ ముఖ్యమంత్రి అవుతాడని తొంభై తొమ్మిది వాళ్ళు కూడా నమ్మకం లేదండి.
ఉమ్,
అంతా కూడా ఈ ఇది గలస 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 జనసేన చంద్రబాబు నాయుడు.
ఉమ్. జనసేన. ఉమ్, ఉమ్,
మేము చంద్రబాబు నాయుడు ఇప్పుడు వాడిపోయినా చంద్రబాబు నాయుడుకి వేసామండి. రామారావు గారు ఉన్నప్పటి నుంచి మేము గెలిచినా చంద్రబాబు నాయుడుకి వేసామండి.
ఉమ్,
మొన్న కూడా మేము చంద్రబాబు నాయుడుకి వేసామండి,
ఉహు, ఉమ్,
జగన్ గారికి వేయలేదు.
ఉమ్,
అర్థం చెప్పుకోవాలి కదా మరి.
ఉమ్,
అయితే మరి ఆయన వాళ్ళ నాన్నగారు చేసినట్టే చేస్తారని చెప్పేసి చాలా ప్రీతిపడ్డాం.
ఉమ్. జగన్ గారు.
నా నాన్నగారిలో మూడో వంతు కూడా చేయలేదండి.
ఉమ్,
ఆ నాన్నగారు ఉంటే పోటీ పెట్టేవాడే లేదండి ఇవాళ.
ఉమ్.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు,
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్.
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేసేద్దాం.